నమస్తే, నేను మురళీధర్. దశాబ్దాలు గడుస్తున్నా కానీ ఏలూరు కెనాల్ దుస్థితి మాత్రం మారడం లేదు. ఎన్ని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా కానీ ఈ కెనాల్ని ఆధునీకరించే బాధ్యత మాత్రం ఎవరూ చేపట్టడం లేదు. ఏలూరు నడిబొడ్డులో ప్రవహిస్తున్న ఈ కెనాల్ ఏలూరు ప్రజలకు ఒక డంపింగ్ యార్డ్గా మారిపోయింది. నగరంలో ఏ చెత్త తీసుకొచ్చినా ఆ కాలంలో పడేయడమే ఆనవాయితీగా మారిపోయింది అక్కడ ప్రజలకు కానీ అక్కడ స్థానికులకు కానీ. మరి ప్రభుత్వం దీని మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదో అసలు అర్థమే అవ్వదు. కెనాల్ను ఆనుకునే కార్పొరేషన్ కార్యాలయం ఉంటుంది. ప్రతిరోజు కార్పొరేషన్ కార్యాలయానికి వస్తే ఆ కెనాల్ మీదుగానే ప్రజాప్రతినిధులు వెళ్ళవలసి వస్తుంది. ఇంకా చెప్పాల్సి వస్తే ప్రజాప్రతినిధి ఏలూరు శాసనసభ్యులు కూడా ఆ కెనాల్ సమీపంలో నివాసం ఉంటున్నారు. మరి కెనాల్ని ఆధునీకరించవలసిన బాధ్యత వాళ్ళకి లేదా? అంటే కొత్తగా ఏర్పడడం మాదేనా బాధ్యత అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించవచ్చు. దీనికి కూడా కారణం ఉంది. గత మూడు పర్యాయాలు పనిచేసిన మాజీ శాసనసభ్యులు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ ఆయన పరిపాలన ఎంత దుర్భరంగా ఉందో ఈ కెనాల్ చూస్తే తెలుస్తుంది. రోడ్లు ఎలా ఉన్నాయి, కాలువ ఎలా ఉంది, నగరం ఏ రకంగా ఉందన్నది పట్టించుకోకపోవడం వల్లే ఆ ప్రజలు, ఏలూరు ప్రజలు పూర్తి స్థాయిలో పక్కన పెట్టి అరవై రెండు వేల ఓట్ల మెజార్టీతో ఓడగొట్టారు. ప్రస్తుతం వచ్చిన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అయినా ఈ కెనాల్ పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది. గత ఎన్నికల్లో శాసనసభ్యులుగా పోటీ చేసినప్పుడు బడేటి రాధాకృష్ణ ఈ కెనాల్ను ఆధునీకరిస్తా అని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. గవర్నమెంట్ ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తుంది. కనీసం ఆ ప్రాంతంలో పర్యటించిన పాపాలు కూడా పోలేదు. పర్యటించి అసలు ఎలా ఉంది, దేని ఏ రకంగా బాగు చేయాలని మున్సిపల్ అధికారులతో చర్చించిన పాపాలు కూడా పోలేదు. ఇది పరిస్థితి. ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యేంత వరకు ఒక మాట, ఎన్నికైన తర్వాత మరొక మాట. ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఆర్థికంగా లేకపోవడం వల్ల చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఎన్ని ఏ పనులు మానుకుంటున్నారు ప్రజాప్రతినిధులు? ఏదన్నా పని చేపట్టాలంటే వాళ్ళకి కావాల్సిన పనుల కోసం భారీ స్థాయిలో ఖర్చు పెడతా ఉంటారు. మరి ఈ నగరంలో నడిబొడ్డున డంపింగ్ యార్డ్గా మారిపోయిన ఈ కాలం గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? అది మొత్తం ఒకేసారి చేయలేకపోవచ్చు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవ్వచ్చు. కనీసం సంవత్సరానికి ఇంత మేరకు, ఇన్ని కిలోమీటర్ల మేరకు చేసుకుని వెళ్తే సరిపోతుంది. పడమర లాకుల నుంచి తూర్పు లాకుల వరకు దాన్ని ఆధునీకరిస్తే ఒక ట్రై వాకింగ్ ట్రాక్ కింద కూడా ఉపయోగపడుతుంది. చా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. చెట్లు ఎన్ని పాతే దాన్ని మానేసి ఆ కెనాల్ అసలు ఉన్నదే లేదన్నది కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి. గతంలో బడేటి బుజ్జి ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కాలువను ఆధునీకరించడానికి ఆయన చిత్తశుద్ధితో పనిచేశారని మాత్రం చెప్పుకోవచ్చు. ఆ కాలువకు అటువైపులో ఇటువైపులో ఉన్న ఆక్రమణను తొలగించి ఒక ప్రణాళిక ఏర్పాటు చేశారు. ఆయన నగరం మీద ప్రత్యేకమైన దృష్టి ఉంది, ఆయన పరిపాలన మీద ఒక ప్రత్యేకమైన పట్టు ఉంది. దాని మీద నగరంలో కావాల్సిన కొన్ని కొన్ని ఏరియాల్లోని ఆయనకి ఓట్లు పోతాయని తెలిసినా కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేశారు. అనుకోని విధంగా అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అదే మనం చేసుకున్న పాపంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏలూరు కెనాల్ను అభివృద్ధి చేయవలసిన బాధ్యత అయితే ప్రస్తుత గవర్నమెంట్ మీద ఉంది. ప్రభుత్వం ఒక దీని మీద ఒక చర్య చేపట్టాలి. ఆర్థికంగా సహాయం చేసే ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారితో చర్చించి ఆ కెనాల్ని రివిట్మెంట్ అంటే అత్తమాన మట్టితో కాకుండా అటు ఇటు రివిట్మెంట్ చేయించి, ఏదన్నాను సిమెంట్తో రివిట్మెంట్ చేయించి డస్ట్ పడ్డా కానీ క్లీన్ చేసుకునే విధంగా శుభ్రంగా ఉండే విధంగా చేస్తే కెనాల్ను సుందరంగా నిర్మించవచ్చు. నగరం నడిబొడ్డులో ఉన్న ఈ కాలువను తయారు చేస్తే మనకి ఏలూరుకు ఒక ట్యాంక్ బండ్ కింద తయారవుద్ది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎలా ఉందో ఆ రకంగా తయారవుతుంది. అలా సుందరమైన వాతావరణాన్ని తయారు చేయొచ్చు. ఒక ప్రజాప్రతినిధిగా ప్రస్తుతం ఉన్న పనిచేస్తున్న బడేటి రాధాకృష్ణ గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని, ఇది గతంలో అయితే ఆయన బ్రదర్ ఏమే రకంగా అయితే ఆక్రమణలు తొలగించి దీన్ని సుందరంగా తయారు చేయాలని చెప్పేసి ఆయన ఆలోచనతో చేశారో దాన్ని కొనసాగించే విధంగా ఈ ప్రస్తుత ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ కెనాల్ను ఆధునీకరిస్తే ఆయన చరిత్రలో నిలిచిపోతారు. గత ఎమ్మెల్యేలకి మీకు చాలా తేడా ఉంది. మీరు ఏదైనా చేయాలంటే ఒక చిత్తశుద్ధితో చేస్తున్నారు, ప్రజల్లో ఆ చర్చ అయితే జరుగుతుంది, చెప్పాలని చెప్తున్నారు, చేసేది చెప్తున్నారు. గతంలో ఎమ్మెల్యేకి మీకు అసలు సంబంధమే లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజెంట్ ఏలూరు కెనాల్ని ఆధునీకరించి ఆ ప్రాంతాన్ని సుందరమైన వాతావరణాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మీపై కూడా ఉంది. దాన్ని ఆధునీకరించి ఏలూరు చరిత్రలో నిలిచిపోతారని చెప్పేసి ఆశిస్తున్నాం.